Hi friends, NPCIL nuclear power corporation of India లిమిటెడ్లో ఒక భాగమైనటువంటి మద్రాస్ అటామిక్ పవర్ స్టేషన్ నుంచి ITI కంప్లీట్ చేసిన కొన్ని ట్రేడ్లకు ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీ ట్రేడ్ ఉండి అందులో ఒక్క వేకెన్సీ ఉన్నా ఖచ్చితంగా అప్లై చేయండి. మీ వంతు ప్రయత్నం అయితే మీరు చేయండి అనమాట. సో ఫ్రెండ్స్, ఇక మీరు ITI చేసి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాలన్నా ట్రేడ్ థియరీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ట్రేడ్ థియరీ అంటే ఐటీఐలో ఎలక్ట్రికల్ కానీ చేసి ఫిట్టర్ కానీ మీరు చేసి మీ ట్రేడ్ థియరీ మీద నాలెడ్జ్ తక్కువగా ఉన్నట్లయితే మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి IRU classes అని చెప్పేసి మన యాప్ ఇన్స్టాల్ చేసుకొని అందులో స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి మీరు క్లాసెస్ జాయిన్ అవ్వచ్చు. ఐటీఐలో ఏ విధంగా అయితే బోర్డు మీద ఇంగ్లీష్లో రాసే డయాగ్రామ్స్తో సహా తెలుగులో ట్రేడ్ థియరీ మొత్తం ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందో అదేవిధంగా బోర్డు మీద ఇంగ్లీష్లో రాసే డయాగ్రామ్ సైజ్ తెలుగులో మీకు 2 సంవత్సరాల సిలబస్ కూడా మొత్తం కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ట్రేడ్ థియరీ మీద అవగాహన లేని వాళ్ళు ఈ క్లాసులు జాయిన్ అయినట్లయితే ఖచ్చితంగా మీకు ట్రేడ్ థియరీ మీద ఒక మంచి అవగాహన అయితే వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ఈ యొక్క నోటిఫికేషన్లో చాలా వేకెన్సీస్ ఉన్నప్పటికీ, అంటే ఇంటర్మీడియట్ వాళ్ళకి డిప్లొమా వాళ్ళకి ఉన్నప్పటికీ కూడా మన ఛానల్ కేవలం ITI వాళ్ళ కోసం కాబట్టి ఐటీఐకి సంబంధించి ఏవైతే వేకెన్సీస్ ఉన్నాయో వాటిని మాత్రమే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్గా సీరియల్ నెంబర్ 1 చూసుకున్నట్లయితే STTM అంటే స్టైఫండరీ ట్రైనీ అనమాట. స్టైఫండరీ ట్రైనీ కేటగిరీ నెంబర్ 2 కనుక చూసుకున్నట్లయితే మనకు ప్లాంట్ ఆపరేటర్ 8 వేకెన్సీలు, ఫిట్టర్ 8 వేకెన్సీలు, ఇన్స్ట్రుమెంటేషన్ కానీ ఎలక్ట్రానిక్స్ మెక్ కానీ 6 వేకెన్సీలు, ఎలక్ట్రీషియన్ 5, ప్లంబర్ 2, వెల్డర్ 1, కార్పెంటర్ 1, టోటల్గా 31 వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్గా కేటగిరీ వైజ్గా పక్కన మెన్షన్ చేశారు, ఒక్కసారి మీరు అది క్లియర్గా చూడొచ్చు. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చేసరికి ITI fitter చేసిన వాళ్ళకి 10th class 50% ఖచ్చితంగా ఉండాలి. అది ఇందులో సైన్స్ సబ్జెక్ట్స్, మ్యాథ్స్ సబ్జెక్టులో ఇండివిజువల్గా ఖచ్చితంగా 50% ఉండాలి. ఇక 2 సంవత్సరాలు ITI ఫిట్టర్ ట్రేడ్ చేసి ఉండాలి. ఇక మీ 10th క్లాస్లో ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రతి ట్రేడ్కి ఉండాలి. ఖచ్చితంగా 10th క్లాస్లో 50% ప్రతి ట్రేడ్కి మ్యాండేటరీ ఉండాలి. ఇక ఎక్స్పీరియన్స్ అనేది కొన్ని ట్రేడ్స్ కంటే మీరు ఐటీఐలో కార్పెంటర్ ట్రేడ్ కానీ వెల్డర్ కానీ ట్రేడ్ చేశారనుకోండి, ఇందులో ఆ ట్రేడ్కి వేకెన్సీస్ ఉన్నాయి. కానీ మనకి ITI సర్టిఫికేట్ కోర్స్ 2 years ఉంటుంది కాబట్టి 2 years అడిగినట్లయితే 1 year experience, అలాగే 1 year ITI certificate ఉండాలన్నమాట. సో ఫ్రెండ్స్, వీళ్ళ అప్రెంటిస్షిప్ని కూడా మనకి ఎక్స్పీరియన్స్ కింద కన్సిడర్ చేయడం జరిగింది. ఐటీఐలో 2 years start చేస్తే ఎటువంటి ఎక్స్పీరియన్స్, ఎటువంటి అప్రెంటిస్షిప్ అవసరం లేదు. ఐటీఐలో 1 year trade చేస్తే మాత్రం 1 year experience కానీ లేదా 1 year apprenticeship కానీ ఉండాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ఫిట్టర్ ఈ విధంగా ఉంది. ఇన్స్ట్రుమెంటేషన్ లేదా ఎలక్ట్రానిక్స్ మెకానిక్ చూసుకున్నట్లయితే మీరు 10th క్లాస్లో మనకి సైన్స్ మ్యాథ్స్ సబ్జెక్ట్లో 50% ఉన్న తర్వాత మీరు ఖచ్చితంగా ఐటీఐలో 2 ఇయర్స్ ట్రేడ్ ఉండాలన్నమాట. ఎలక్ట్రానిక్స్ మెకానిక్ కానీ, ఇన్స్ట్రుమెంటేషన్ కానీ, information technology electronic system maintenance కానీ, పవర్ ఎలక్ట్రానిక్స్ సిస్టమ్స్ కానీ, instrument mechanic in power plant కానీ ఉన్నట్లయితే మీకు ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. ఇక ఎలక్ట్రీషియన్ చూసుకున్నట్లయితే ఐటీఐలో ఎలక్ట్రీషియన్ ట్రేడ్ ఉంటే సరిపోతుంది. ఇక వెల్డర్ చూసుకున్నట్లయితే ఐటీఐలో వెల్డర్ ట్రేడ్ ఉండాలి. కార్పెంటర్ చూసుకున్నట్లయితే కార్పెంటర్ ట్రేడ్ ఉండాలి. సో ఫ్రెండ్స్ చూడండి, ఐటీఐలో వెల్డర్ ట్రేడు 2 సంవత్సరాలు ఉండదు, 1 ఇయర్ మాత్రమే ఉంటుంది. ఇక కార్పెంటర్ చూసుకున్నట్లయితే ఐటీఐలో 2 సంవత్సరాలు ఉంటుంది, 1 ఇయరే ఉంటుంది. కానీ వీళ్ళు 2 ఇయర్స్ మెన్షన్ చేశారంటే ఐటీఐలో 1 ఇయర్ ట్రేడ్ ఉంటే ఖచ్చితంగా మీకు 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ ఎక్స్పీరియన్స్ లేని అట్లా మీకు అప్రెంటిస్షిప్ అనేది 1 ఇయర్ ఉండాలి. 1 ఇయర్ని కూడా అంటే అప్రెంటిస్షిప్ని కూడా వీళ్ళు ఎక్స్పీరియన్స్ కింద కాలిక్యులేట్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఖచ్చితంగా అప్రెంటిస్షిప్ ఉండాలి లేదా 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అంటే మీరు ఎలా చేస్తారంటే ఇన్ కేస్ iti మీకు కార్పెంటర్ చేశారనుకోండి, iti కార్పెంటర్ మీరు ఈ ఇయర్ కంప్లీట్ చేశారు, ఈ ఇయర్ కంప్లీట్ చేస్తే అప్లై చేయడానికి అవ్వదు. మీకు ఈ నోటిఫికేషన్ వచ్చినప్పటికీ మీరు iti కంప్లీట్ చేసినప్పటికీ దాదాపు 1 ఇయర్ 1.5 ఇయర్ ఉందనుకోండి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఏదైనా ప్రైవేట్ కంపెనీ నుంచి ఏదైనా ఫర్మ్ నుంచి మీరు 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ తీసుకొని అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా కూడా మీరు చేయొచ్చు. అది మీరు అక్కడ 1 ఇయర్ ట్రైనింగ్ చేసి ఉంటే, అంటే ఎక్కడైనా పని చేసి ఉంటే. ఇక దీనికి ఫిజికల్ స్టాండర్డ్స్ మినిమం వెయిట్ అనేది 45.5 కేజీలు ప్రతి ఒక్కరు ఉండాలి. మినిమం హైట్ అనేది 160 సెంటీమీటర్స్ అనేది ఉండాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ఇక్కడ ఇప్పటివరకు నేను చెప్పింది వీళ్ళు చెప్పారు ఏంటంటే లెస్ దెన్ 2 ఇయర్స్ ట్రేడ్, మీకు ఐటీఐలో లెస్ దెన్ 2 ఇయర్స్ ట్రేడ్ ఉంటే అది ఏ ట్రేడు, కార్పెంటర్ వెల్డర్ కనుక మీరు చేసినట్లయితే 1 ఇయర్ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, లేదా మీకు 1 ఇయర్ అప్రెంటిస్షిప్ ఉండాలి. 1 ఇయర్ అప్రెంటిస్షిప్ని కూడా వీళ్ళు వర్కింగ్ ఎక్స్పీరియన్స్ కింద కన్సిడర్ చేస్తామని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగిందనమాట. So friends, period of training కనుక చూసుకున్నట్లయితే మనకి స్టైఫండరీ ట్రైనింగ్ కేటగిరీ నెంబర్ 2 చూసుకున్నట్లయితే 2 ఇయర్స్ అనేది అప్రెంటిస్షిప్, 2 ఇయర్స్ అనేది స్టైఫండరీ ట్రైనింగ్ ఉంటుందన్నమాట. తర్వాత మిమ్మల్ని పర్మనెంట్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, దీనికి ఏజ్ రిలాక్సేషన్ అది మనం చూసుకున్నట్లయితే 18 నుంచి 24 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరి నోటిఫికేషన్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. 24 సంవత్సరాల కన్నా మీ వయసు ఎక్కువగా ఉన్నట్లయితే SC ST 5 years, OBC 3 years, physical హ్యాండిక్యాప్డ్స్కి 10 years వరకు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్ ఎస్సీ ఎస్టీలో ఉంటే 15 సంవత్సరాలు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్ ఓబీసీలో ఉంటే 13 సంవత్సరాలు మీకు ఏజ్ రిలాక్సేషన్ అనేది అందుబాటులో ఉంటుందన్నమాట. So friends, place of posting ఎక్కడ ఉంటుందంటే మనకి మద్రాసు ఆటోమిక్ పవర్ స్టేషన్ కల్పకం ఎక్కడైతే ఉందో అక్కడే పోస్టింగ్ ఉంటుంది. అయినప్పటికీ కూడా భారతదేశంలో వాళ్ళ యూనిట్స్కి సంబంధించి ఎక్కడైనా సరే మిమ్మల్ని పంపించే అవకాశం, అంటే పంపించే యొక్క ఇంట్రెస్ట్ అనేది కార్పొరేషన్కి ఉంటే మీరు ఖచ్చితంగా వెళ్ళాలని చెప్పేసి వీళ్ళు మెన్షన్ చేస్తున్నారు అనమాట. సో ఫ్రెండ్స్, అప్లికేషన్ ఫీజు అనేది general, economical weaker section, OBC వాళ్ళకి మాత్రమే పే చేయాల్సి ఉంటుంది. ఇందులో ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, physically handicaps, ex service mens వీళ్ళు ఎటువంటి ఫీజు కూడా పే చేయాల్సిన అవసరం లేదు అమ్మాయిలు కూడా. సో ఫ్రెండ్స్, ఇక ఏ విధంగా అప్లై చేయాలంటే నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా పేజ్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ఆన్లైన్ అప్లై ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. క్లిక్ ఫర్ న్యూ రిజిస్ట్రేషన్ దగ్గరికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక లాస్ట్ డేట్స్ మనం చూసుకున్నట్లయితే 14/12/23, అంటే ఈరోజు 10 గంటల నుంచి 1/5/24 సాయంత్రం 5 గంటల వరకు మీరు ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have a nice day.